శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ నా వీడియోలని చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలు కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వరకు నకదీతి సంచన్న నమజ్జన తమోగుణ అనే శ్లోకం అర్థం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు లలితా సహస్రనామాలలో ఇరవయవ శ్లోకమైన సింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవదిహి అనే శ్లోకం యొక్క అర్థాన్ని చెప్పుకుందాం. జాగ్రత్తగా అమ్మ లలితామాత సహస్రనామాలని శ్లో అర్థాలని జాగ్రత్తగా వినండి. విని అనేక దుష్ట శత్రు బాధలు, అలాగే బాధలు, కష్టాలు, నష్టాల నుంచి మిమ్మల్ని మీ కుటుంబాన్ని కాపాడుకోండి. వీడియోలోకి ఇప్పుడు వెళ్ళిపోదాం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, అమ్మ పాదాలకు అలంకరింపబడిన అందెలనందుగల మనులు ధ్వనిస్తూ ప్రకాశిస్తూ ఉన్నాయట. మరాలి మందగమన, మరాలి అనగా ఆడహంస. హంసలు స్వతహాగా నెమ్మదిగా అడుగులు వేస్తాయి, ఆడహంసలు మరి కాస్త నెమ్మదిగా నడుస్తాయి. ఇక్కడ శ్రీదేవి యొక్క నడకను ఆడహంస నడకతో పోల్చుచు మరాలి మందగమన అని స్తుతించుచున్నారు. అలాగే మహాలావణ్య సేవదిహి అనగా ఈ సృష్టికి మూలము ప్రథమము అయినటువంటి అమ్మ యొక్క రూపలావణ్యమును గూర్చియే ఈ నామము. ఇందు అమ్మ లావణ్యమునకు గని వంటిదని అర్థం. గని అనగా ఎంత తవ్వి తీసినా తరగనిది. గనులు అంటే ఎంత తవ్వి తీసినా భూమిలో ఉంటాయి కదా గనులు, అవి ఎంత తవ్వి తీసినా తరగవు, ఇంకా మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాయి. అలాగే లావణ్యానికి సౌందర్యానికి అమ్మ గని వంటిదట. అమ్మలో లావణ్యము సౌందర్యము అధికంగా ఉంటుందని ఈ శ్లోకం యొక్క భావం.
అయితే అమ్మ అందాన్ని, అమ్మ రూప లావణ్యాలను అమ్మ వెయ్యి నామాలలో మనం స్తుతిస్తున్నాం. అమ్మ అంటేనే ఆ తల్లి మనల్ని కరుణిస్తుంది. మరి ప్రతిరోజు అమ్మ వెయ్యి నామాలను మనం మన ఇంట్లో ధ్వనించేలా చదవటమో లేక వినటమో చేస్తే అమ్మ ఏం చేస్తుంది? అలా మన ఇంట్లో మనతో పాటే ఉండిపోతుంది. మన ఇంట్లో కొలువై ఉంటుంది, మన ఇంట్లో నివాసం ఉంటుంది. ఆ విధంగా అమ్మను మన ఇంట్లో నివాసం ఉండేలా చేసుకోగలిగే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. అందరూ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శ్రీ మాత్రే నమః.